that is o k h o k e i r okay g o e l l l t h e x a m e ఒకసారి చూసి చెమించండి సబ్ డివిజన్ ఏది కావాలంటే చేంజ్ అలా ఇప్పుడు చేంజ్ చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళతో కన్సల్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి మధ్యలో నుంచి ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఫ్యాక్టరీ స్టాప్మెంట్ కావగొన్నా దానికి సెపరేట్ గా మనకి చేయాలి అని చెప్పేస్తారు రైట్ థ్యాంక్ యూ సండే థాంక్స్ ఆల్రెడీ ఎలాటెడ్ అదే మనం నెక్స్ట్ పెద్ద ఎన్న పాడులో ఇంకొక సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై రెండు ఇచ్చారు సార్ అది గూడెంపల్లి ఏంటంటే వాటర్ బాడీస్ కొండ సార్ గూడెంపల్లి ఏంటంటే జీజీపీ లైన్లు అందులోని అసైన్మెంట్ ఇస్తాను సార్ మన దగ్గర మనకి మొత్తం ఇక్కడ ఈ థర్టీ కిలోమీటర్ రేడియస్లో లేదు లేదు సార్ అందుకని వీళ్ళకి రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే యాజ్ పర్ ద గవర్నమెంట్ ఆఫ్ ఏపీ గ్రీన్ పాలసీ సో ఇఫ్ గవర్నమెంట్ ల్యాండ్ గివెన్ సిక్స్టీన్ థౌజండ్ పర్ ఇయర్ పర్ ఎక్కర్కి వాళ్ళు లీజ్ ఇవ్వాలి సార్ అస్పర్ క్యాస్ అదే ప్రైవేట్ ల్యాండ్ కానీ అసైన్ ప్లాంట్ కానీ ఇస్తే ఫీడ్గా సో థర్టీ వన్ థౌజండ్ పర్ ఎకర్ పర్ ఇయర్ ఇవ్వాలి సార్ సో వాట్ వీఆర్ ప్రపోజింగ్ నౌస్ దట్

రీసెంట్లీ దే హ్ మెట్ మీ అండ్ మిస్టర్ ఐ హ్ అటాచ్డ్ విత్ దిసి కంబం అండ్ ఆల్ ఓవర్ రెవెన్యూ స్టాఫ్ అండ్ దే హవ్ విజిటెడ్ ఆల్ ద విలేజెస్ అక్రోస్ దీ ట్వంటీ టూ మండల్స్ సార్ అండ్ దే హ్ కమ్ టు ఏ కన్క్లూజన్ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ థౌజండ్ ఎకర్స్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీ టూ ఎకర్స్ సార్ ఫీజుబుల్ సార్ అంటే దే హవ్ టు వెరిఫై అండ్ దే హ్ టు కండక్ట్ ద సాయిల్ సర్వే అండ్ ఎవరిథింగ్ సార్ so that is uh, they have given and we have uh, already informed to them. sir. okay. first of all, let us go like this. for this particular area, within the 30 radius, whatever the land which is available, that statement you have to take. Hmm. Hmm. That, that will be given by jc. that you have to take. So, then you have to take a call. Hmm. whether you are going to do it or if at all if you want to do it yeah we have to take the private party into the consideration that party you have to take a decision at your level no right second uh, that uh, i unit the running, uh, running. Starting, sir, just, uh, you need to go running jarutundi kada and start it started running yeah. Yeah. running yeah. it yeah. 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 works yeah. under construction yeah. under construction antaru that is under construction ante construction work is going on yes sir. or okay it's going on it's going on so if the construction is going on there then you need to have a 50 tpd mains, around 3000 dia are required to hmm. feed that yes. within the 30 kilometer radius do you have that land Sorry. Huh. अकडे 25 टीव्ही दिसला हांकडे 25 इकडे 30कडे इकडे 30कडे आकडे 30 म्हणजे प्रेझेंट लँड ಅಂತून दॅट इज सफिशिएंट दॅट मीन्स दॅट लँड इज सफिशिएंट फॉर दॅट इन दॅट युनिट वी डोंट हैव एनी प्रॉब्लेम विथ दॅट म्हणजे फ्यूचर एक्सपेंशन रिक्वायर्ड मोर प्रेझेंट नो दॅट इज ओके फॉर द डेव्हलपमेंट दॅट कैन बी डन बट एज ऑफ नाऊ वी हैव गिवन यू मोर देन यू कॉल्ड लँड फॉर द इंडस्ट्री हाउ द एक्सेप्शन परसेंटेज हां

बट एक तो ये 25 टीवी डी बागों में लगता है पीछे मार्च में तो तू तो उस नेट ऐसा साफ़ है इज़ ओनली देव डिमांड यस दैट वी आर टैक फ्रॉम हिम नो इश्यू देन बिचाबरी इज़ नॉट यू नो पेशेवल फॉर रैरिंग दी क्रॉप ऑफ़ ग्रास देन दैट लैंड कैसे मिल रही है इट इज़ विद अस वी డుగు వాగుమడుగు ఈ కన్స్ట్రక్షన్ విచ్ సపోర్టెడ్ బై ద లాండ్స్టెడ్ బట్ దిస్ పర్టికులర్ ల్యాండ్ యూ రిక్వైర్డ్ మోర్ ల్యాండ్ ఇన్ థర్టీ కిలోమీటర్ రేడియస్ అర్ అండర్స్టాండింగ్ ఈస్ దన్ దర్టి కిలో రేడియస్ వి డోంట్ హవర్మెంట్ ల్యాండ్ దట్స్ వాట్ ఇట్ ఈస్ దేర్ సో ఈ ఆల్డీ మేడ్షియట్ సర్వే దీప్ గివ్ యూ దెన్ యూ కెన్ టేక్ కాలి ఓకే ఇంకా ఇంకా ఏది సార్ ఇంకా వేరే చోట ఇక్కడ ఈ రెండే కదా ప్రకాశం డిస్టిక్లో ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చాం సార్ మిగతా నుంచి చెప్పట్లేదు మిగతా ఇరసన మనలు ఇరసా మనం రవినిపాడు పెద్దారి కట్ల ఇది కేకే కేకేమేట్లో మిగతా దగ్గర మనం ఇచ్చిన ల్యాండ్ పార్చి అట్లాగే కురిచేడు ఆఫ్కోర్స్ అది చిన్న ఫారెస్ట్ ఇష్యూ ఉంది అది రిపోర్ట్ కూడా వస్తుంది సార్ మనం మాట్లాడి ఫైన్ అవుట్ కాదు ఇప్పుడు ఈ కొనక కొనకాన మెట్ల కొనకాన మెట్ల అక్కడ ఒక ఇండస్ట్రీ ప్లాన్ చేస్తున్నారు చేస్తున్నారా అనేది ఒక ఇండస్ట్రీ ప్లాన్ చేసేది తమరు ఇప్పుడు మాట్లాడే సార్ మిగతా ఒక నాలుగు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మనము ఆల్రెడీ ల్యాండ్ లో ఫీజిబిలిటీ లేదంట సార్ మన ఈ తరుల పాడే మనం చూడండి తరుల పాడు మనలో ఉంటాయి ప్రతి మీకు పీజీపల్లిలో ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ యాకర్స్ ఇచ్చారు ఇప్పుడు దీనికి అయితే సరిపోయిందో మరి పీజీపల్లి దానికి ఇప్పుడు ఆల్రెడీ ఒకటే ఇష్యూ సార్ అన్ని దానికి మేము వచ్చి తీసుకున్నాం కదా బ్రాయిట్ హండ్రెడ్ యాకర్స్లో ఇచ్చాం సార్ రెండు వందలు ఎక్కడైనా ఇచ్చాం బట్లో నాట్ చేసుకుంటే నాలెడ్జ్ కంప్లీట్ మైటిచ్ చేశారు అంటే వాళ్ళనండి అండి అంటే పెకింగ్ అనేది లేదు అయితే మే కూర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అరల్డ్ ఫోర్ హెక్టార్స్ ఉన్నాయి 400 హెక్టార్స్ అంటే మీరు క్లిక్ చేయరికి 25 యూజర్స్ డిటెయల్స్ ఓకే అవ్వడానికి 26 200 జెహానిట సెట్ అవ్వదే దాని ఇంటెంట్ ఫ్రమ్ ది లాగపోతే ఉంటేస్తాం అది 2 కిలోమీటర్ రేడియస్ లో ఉంటేస్తాం 200 హెక్టార్స్ ప్లేస్ అంటే నాకు ఒక సెట్ కొంటుంది అంటే సెట్ టూ ఏరియా సర్ 470 820 పెట్టుకుంటాం